Hello friends, welcome back to Dolly multi arts. ఈరోజు మనం వినాయక చవితి రోజు వినాయకుడిని పూజించిన తర్వాత మండపంని ఎలా కదపాలి మరియు వినాయకుడిని ఏ రోజున నిమజ్జనం చేస్తే మనకు ఎటువంటి ఫలితం లభిస్తుందో తెలుసుకుందాం. వినాయక చవితి రోజున వినాయకుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి 10 రోజుల పాటు పూజలు చేస్తారు. మరికొందరు ఇంట్లో గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించి 1, 3, 5, 7 లేదా 9 రోజుల పాటు పూజిస్తారు. మరికొంతమంది నవరాత్రి ఉత్సవాలు నిర్వహించి 11వ రోజున నిమజ్జనం చేస్తారు. అయితే గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీరు పూజించిన గణపతి సంతోషపడి మీ ఇంటిపై కనుక వర్షాన్ని కురిపిస్తాడు. పూజించిన వినాయకుడిని ఏ రోజున నిమజ్జనం చేయాలి, అలాగే ఏ రోజున నిమజ్జనం చేయకూడదు, నిమజ్జనం చేసేవారు ఎటువంటి నియమాలు పాటించాలి, వినాయకుడిని పీఠాన్ని ఏ విధంగా కదిలించాలి, అలాగే గణపతిని నిమజ్జనం చేసేటప్పుడు ఏ మంత్రం చదివితే మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మా వీడియోకి ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్, జై గణేష్ అని కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఈ సంవత్సరం వినాయక చవితి సెప్టెంబర్ 7 శనివారం నాడు ప్రారంభమై సెప్టెంబర్ 17 వరకు ఉంటుంది. ఈ 11 రోజులు చాలా శక్తివంతమైన రోజులు. వినాయకుడి విగ్రహాన్ని కనీసం 3 రోజులైనా సరే ఇంట్లో పూజించుకోవాలి. వినాయకుడిని ఇంట్లో 3 రోజులు పూజిస్తే ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. అదే 5 రోజులు పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వర్తిస్తాయి. 9 రోజులు పూజిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ విధంగా ఎన్ని రోజులైనా సరే వినాయకుడిని పూజిస్తే మంచిది. వినాయకుడు మీ ఇంట్లో ఉన్నన్ని రోజులు ప్రతిరోజు దీపారాధన చేసి ఖచ్చితంగా 2 పూటల నైవేద్యం సమర్పించండి. అప్పుడే మీ పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతిరోజు నైవేద్యాన్ని సమర్పించలేని వాళ్ళు కనీసం ఒక బెల్లం ముక్కనైనా నివేదిస్తే చాలా మంచిది. మీ ఇంట్లో ఉన్న గణపతి విగ్రహాన్ని నిమజ్జనానికి తీసే ముందు స్వామివారి విగ్రహాన్ని 3 సార్లు మీ కుడి చేత్తో పట్టుకొని కదిలించాలి. పూజలో ఉన్న ఆకులను, పువ్వులను కూడా తీసి స్వామివారితో పాటు నిమజ్జనం చేయండి. అయితే పూజలో పెట్టిన పాలవెల్లిని మరొక పూజకు ఉపయోగించుకోవచ్చు, లేదా పాలవెల్లిని కూడా నదిలో నిమజ్జనం చేయవచ్చు. అయితే మీ ఇంట్లో ఉన్న గణపతి విగ్రహాన్ని తీయాలంటే సాయంత్రం 6 గంటల నుండి 9 గంటల సమయంలో స్వామివారికి దీపారాధన చేసి విగ్రహాన్ని తీయవచ్చు, నిమజ్జనానికి తీసుకువెళ్ళవచ్చు. ఇక వినాయకుని పూజలో పెట్టిన బియ్యంతో పరమాన్నం తయారు చేసి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ప్రసాదంగా స్వీకరించాలి.
బియ్యంతో ప్రసాదం చేసుకొని తినాలి. అదేవిధంగా మీ పూజా గదిలో పెట్టుకున్న ఈ బియ్యంని కొన్ని అక్షింతలుగా కలుపుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. అలాగే శుక్రవారం రోజున గణపతిని నిమజ్జనం చేయకూడదు, మంగళవారం కూడా చేయకూడదండి. ముఖ్యంగా మనం పూజించడం గణపతిని నదుల్లో నిమజ్జనం చేస్తేనే, పూజించిన గణపతిని నదుల్లో నిమజ్జనం చేస్తేనే మంచిది. అలా వీలు కాకపోతే మన ఇంట్లోనే నిమజ్జనం చేసుకోవచ్చు. వినాయకుడి విగ్రహాన్ని మగవారు నిమజ్జనం చేస్తే చాలా మంచిది. వినాయకుడిని పూజించడం ఎంత ముఖ్యమో నిమజ్జనం కూడా అంతే ముఖ్యం. మీ గణపతిని నిమజ్జనానికి తీసుకువెళ్ళే ముందు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ స్వామివారికి నమస్కారం చేసుకొని 9 గుంజీలు తీయాలి. 9 రోజుల పాటు ఇంట్లో వినాయకుడిని పూజించడం కుదరని వాళ్ళు మీ ఇంటి దగ్గరలో ఉన్న గణపతి విగ్రహానికి మీ శక్తి మేర నైవేద్యాలను సమర్పించండి. అయితే గణపతికి సమర్పించే ఒక్కో నైవేద్యానికి ఒక్కో ప్రతిఫలం ఉంటుంది. వినాయక చవితి నాడు 1వ రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా 3 రకాల నైవేద్యాలు ఉండాలి. తప్పనిసరిగా ఉండవలసిన నైవేద్యాలు ఏమిటంటే కుడుములు, ఉండ్రాళ్ళు, పరమాన్నం. ఇక రెండవ రోజు ఉదయం దీపారాధన చేసి అటుకులను నైవేద్యంగా సమర్పించాలి. అటుకులు నైవేద్యంగా పెట్టిన వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. అలాగే మూడవ రోజున పేలాలు నివేదిస్తే అప్పుల సమస్యలు తొలగిపోతాయి. ఇక నాలుగవ రోజున చెరుకు గడను సమర్పిస్తే అనవసరపు ఖర్చులు తగ్గి డబ్బు పొదుపుగా చేస్తారు. ఇక ఐదవ రోజున కొబ్బరితో తయారు చేసిన తీపి నైవేద్యాన్ని సమర్పిస్తే మీ ఇంట్లో వారికి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తీరిపోతాయి మరియు జీవితాంతం ఆయురారోగ్యాలతో జీవిస్తారు. ఇక ఆరవ రోజున నువ్వులతో తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పిస్తే 7 తరాల ఐశ్వర్యం మీ ఇంటికి వర్తిస్తుంది. ఇంట్లో డబ్బు కష్టాలే ఉండవు. ఏడవ రోజున అరటి పండ్లను సమర్పిస్తే స్త్రీలకు దీర్ఘ సుమంగళి ప్రాప్తిస్తుంది. ఎనిమిదవ రోజున సత్తుపిండిని నివేదిస్తే మీ పిల్లల భవిష్యత్తు చాలా బాగుంటుంది. ఇక చివరి రోజైన 9వ రోజున నేతితో తయారు చేసిన అప్పాలను నైవేద్యంగా సమర్పిస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ విధంగా మీకు ఉన్న సమస్యని బట్టి మీ దగ్గరలో ఉన్న వినాయకుడి విగ్రహానికి 9 రోజుల్లో కనీసం ఏదో ఒక రోజు ఈ విధంగా మీ యొక్క ఇష్టముని బట్టి, అంటే మీకు వీలైనట్టు విధంగా నైవేద్యాలను తయారు చేసి దేవుడికి సమర్పించుకొని స్వామివారి కృపను పొందండి. సాధారణంగా వినాయకుడి నిమజ్జనం 1వ రోజున, 3వ రోజున మరియు 5, 9, 11 ఈ రోజుల్లో చేస్తారు. అయితే ఇంట్లో నిమజ్జనం ఎలా చేయాలో తెలుసుకుందాం. స్వయంగా ఇంట్లోనే నిమజ్జనం చేయకూడదు. మన ఇంటి బయట కానీ డాబా పైన కానీ స్వామివారిని నిమజ్జనానికి ఏర్పాటు చేసుకోవాలి. ఇంట్లో ఎక్కడైతే నిమజ్జనం చేయాలి అనుకుంటున్నారో అక్కడ ఫస్ట్ శుభ్రంగా తుడిచిపెట్టాలి. మంచిగా తుడవాలి నీట్గా.
తుడిచిన తర్వాత అష్టదళ ముగ్గును వేసి ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలను వేసి ఆ ముగ్గు పైన ఒక శుభ్రమైన టబ్బును పెట్టి నిండుగా నీళ్లు నింపాలి. ఆ నీటిలో పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు అలాగే పువ్వులు వేయాలి. ఇప్పుడు ఈ నీటిని గంగాజలంగా భావించి గంగాదేవికి నమస్కారం చేసుకోవాలి. ఇక ఈ నీటిలో మెల్లగా నిమజ్జనం చేయాలి. ఇంట్లో నిమజ్జనం చేసేటప్పుడు దీపాలు వెలుగుతూ ఉండాలి కాబట్టి మీరు నిమజ్జనం చేసే చోట కూడా 2 దీపాలు వెలిగించుకోవచ్చు. ఈ విధంగా ఇంట్లో అయినా సరే నదిలో అయినా సరే స్వామివారిని నిమజ్జనం చేయాలి. నిమజ్జనం చేసే సమయంలో ఖచ్చితంగా ఒక మంత్రాన్ని చదవాలి. అదేమిటంటే అప్పుడే మీ పూజకి ప్రతిఫలం లభిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే శ్రీ గణేశం ఉద్వాసయామి శోభనార్థం పునరాగమయనచ అనే మంత్రం చదువుతూ విగ్రహాన్ని నిమజ్జనం చేయాలి. ఇంట్లో నిమజ్జనం చేసేవాళ్ళు స్వామివారి నిమజ్జనం చేసిన తర్వాత ఈ నీటిని ఏదైనా చెట్టుకు పోయాలి. ముఖ్యంగా రావి చెట్టుకు పోస్తే చాలా మంచిదని చెప్తారు. అయితే పొరపాటున కూడా తులసి చెట్టుకు మాత్రం పోయకూడదు. ఎందుకంటే తులసి చెట్టుకు వినాయక చవితి రోజు మాత్రమే తులసిని వినాయకుడికి సమర్పిస్తాము. కాబట్టి మీరు ఇంట్లో ఉన్న ఎవరు తొక్కని ప్రదేశంలో కానీ కుండీల్లో కానీ పోయవచ్చును. ఈ విధంగా మీరు నిమజ్జనం చేయవచ్చును. వినాయకుడిని తీసుకెళ్ళేటప్పుడు స్వయంగా ఆ భగవంతుడిని మనం తీసుకువెళ్తున్నట్లుగా భావించి అత్యంత భక్తి శ్రద్ధలతో నిమజ్జనం చేయాలి. అప్పుడే ఆ గణపతి యొక్క ఆశీర్వాదాలు మీకు మెండుగా లభిస్తాయి. ఈ విధంగా గణేశుడి యొక్క నిమజ్జనం చేయాలి. ఈ విధంగా చేస్తే ఆ దేవుడి ఆశీస్సులు మనకు మెండుగా లభిస్తాయి. మీ అందరికీ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని మరి ఒకసారి చెప్తున్నాము. Thank you for watching.